సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. దిశంతు మే దేవ సదా త్వదీయాః దయాతరంగానుచరాః కటాక్షాః. శ్రోత్రేషు పుంసామమృతం క్షరంతీం సరస్వతీం సంశ్రితకామధేనుం కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. ప్రియ చిన్నారులారా, రోజు పాఠాలు బాగా నేర్చుకుంటున్నారా? ఎన్ని రోజులు పూర్తయింది? ఎనిమిది రోజులు ఇవాళకి. Very good. శ్లోకాలు బాగా చదువుతున్నారా? ఇక్కడ ఉన్నంతవరకే చదువుతున్నారా? ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చదువుతున్నారా? Good, nice. అది కావాలి మనకు. ఏదో మన తల్లిదండ్రులు ఇంట్లో అల్లరి చేస్తున్నారు, అల్లరి చేయకుండా కాసేపు ఇక్కడికి ఏదో పంపిస్తే కాస్త టీచర్లు ఏదో చూసి వాళ్ళకి ఏదో రెండు శ్లోకాలు నేర్పించి పంపించేస్తారు, కాసేపు టైంపాస్ చేసి వస్తారు అనేటువంటి ఒక భావనతోటి కాకుండా ఇక్కడ పెద్దలు మనకు చెప్పినటువంటి యొక్క సత్సాంప్రదాయమైనటువంటి యొక్క విషయాలు, చక్కటి భగవద్గీత శ్లోకాలు, స్తోత్రాలు వీళ్ళందరూ బాగా చక్కగా ప్రతి సంవత్సరం మన దేవాలయాలు హిందూ ఐక్యవేదిక అనేటువంటి ఒక పేరుతోటి చిన్నారులకు చెప్పవలసినటువంటి ఒక విషయాలు చిన్నారులకు చెప్తూ, పెద్దలకు ఇవ్వాల్సినటువంటి ఒక సూచనలు పెద్దలకు ఇస్తూ, సమాజం కోసం జరిగే కొన్ని మంచి మంచి పనులను నిర్వహిస్తున్నటువంటి ఒక ఐక్యవేదిక నిర్వాహకులకు ముందుగా శుభాభినందనలు వారికి తెలియజేస్తూ, పవిత్రమైనటువంటి ఈ వైశాఖ మాసంలో ఈరోజు ఇందాక మాకు పెద్దలు చెప్పినట్టుగా చాలా విశేషమైన రోజు ఇవాళ.
మహానుభావులైనటువంటి యొక్క గురువులు లోకంలో అవతరించి అజ్ఞానము అనబడేటువంటి ఒక చీకట్లు, అజ్ఞానం అంటే తెలివి లేకుండా ఉండడం. ఇప్పుడు రాత్రిపూట అంతా ఏముంటుంది, మనం అంధకారంగా ఉంటుంది, చీకటిగా ఉంటుంది, ఏది ఎక్కడో లైట్ వేసుకుంటే కానీ తెలియదు. కనీసం నువ్వు లైట్ స్విచ్ దగ్గరికి వెళ్ళి లైట్ వేసుకోవాలి అనేటువంటి ఒక స్పృహ కలిగి ఉంటే, ఆ స్పృహ కలిగి ఉంటే వెళ్ళి ఆ స్విచ్ వేసుకుంటే నీకు లైట్ వస్తుంది, నీకు ఏదైనా పని కావాలంటే చేసుకోగలుగుతావు. అంటే జ్ఞానము ప్రకాశము కలగాలి, ఒక లైట్ వెలిగి ఆ లైట్ వెలుతురు నీకు అవసరం కావాలి అంటే ముందు నీకు స్పృహ అవసరం, ఆ లైట్ వేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన అవసరం. అలాగే మనకు కూడా జ్ఞానం కలగాలి అని అనుకుంటే అది తెలుసుకోవాలి అనే జిజ్ఞాస అనేటువంటిది అవసరం. అది మీ పూర్వజన్మ సుకృతం వల్ల, మీ తల్లిదండ్రుల వల్ల మీకు అందిందండి. తెలుసుకుందాం మంచి విషయాలు అనే ఒక జిజ్ఞాస మీకు కలిగి తెలిసినటువంటి యొక్క పెద్దల దగ్గరికి వచ్చి ఇవి తెలుసుకుందాము అనే ప్రయత్నాన్ని మీరు ప్రారంభం చేశారు. లేకపోతే చిన్న చిన్న వయసులో మీరంతా కూడా చక్కగా ఆడుతూ పాడుతూ సమయాన్ని గడిపేసేటువంటి యొక్క స్థితిలో ఉండే మీరు ఇప్పటి నుండే దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనే ఒక జిజ్ఞాస కలిగి వచ్చి ఇక్కడ ఓ పది పదిహేను రోజుల పాటు మీరు చక్కగా ఇవి నేర్చుకుంటున్నారు. శుభం కలగాలి, మంచి విద్యాబుద్ధులు మీకు అంతా కూడా కలిగి ఉన్నత స్థితులకు మీరు చేరాలి అనేటువంటి యొక్క పెద్దలు ఆచార్యులైనటువంటి ఒక గురు పరంపర ద్వారా మీకు అందరికీ ఆశీస్సులు అందాలని చెప్పి ఈరోజు భగవత్ శంకరపాదులు భగవత్ రామానుజాచార్య స్వామి వారు అవతరించినటువంటి ఒక రోజు. అంటే మనకు మీకు తెలిసిన భాషలో చెప్పాలంటే ఏంటి, హ్యాపీ బర్త్డే టు you అంటారు కదా. పుట్టినరోజు అంటే మనకు తెలుస్తుందా? ఇప్పుడు తెలవట్లే. జన్మదినం అంటే తెలుస్తుందా? తెలవట్లే. అవతరించిన రోజు అంటే తెలుస్తుందా? తెలవట్లే. ఎవరో కొద్ది మందికి, ఒకరికి ఇద్దరికి పెద్దల ద్వారా అందుతుంటాయి. కానీ టకీమని తెలియాలంటే అందరికీ హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పగానే అదో పెద్ద అది మనకందరికీ అదే ఓ హ్యాపీ బర్త్డే అనగానే పుట్టినరోజు అనేటువంటిది మనం తెలిసిపోతుంది. మనకు పూర్వం నుంచి పెద్దలు చెప్పేటప్పుడు చాలా గౌరవప్రదమైన అవతరించినటువంటి రోజు, అవతార పురుషులు అంటారు వారిని. వారు ప్రత్యేకంగా లోకానికి జ్ఞానాన్ని ఇవ్వడం కోసం మాత్రమే అవతరించిన వాళ్ళకి. ఇందాక నేను ఒక శ్లోకం చేశాను. యో నిత్యమచ్యుత పదాంబుజ యుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయమేనే. మామూలుగా గడ్డి పరకను ఎలా చూస్తాం మనం? ఒక గడ్డి పరక గాలికి ఎగిరిపోతూ ఉంటుంది. తృణ అంటే చాలా చీపుగా చూస్తాం గడ్డి పరకనండి. కానీ ఆ గడ్డే లేకపోతే ఇవాళ మనకు తిండి ఉండదు. అందించినటువంటి యొక్క మహానుభావులైన భగవద్ రామానుజాచార్య స్వామి వారిని గురించి మనం తెలవాలంటే మొత్తం మూడు తెలవాలి. మనకు ఒకటే తెలిస్తే మనకు సరిపోదు. మొత్తము మనం ప్రపంచంలో అంతటా కూడా ఎవరెవరు ఎన్నెన్ని మాటలు చెప్పినా ఆధారభూతమై ఉన్నటువంటివి మూడే: ద్వైత, అద్వైత, విశిష్టాద్వైతములు మూడే త్రిమతాచార్యులు అంటారు. తర్వాత తర్వాత చాలా వచ్చాయి చెప్తూ ఉంటారు, వింటూ ఉంటాం మనం. అనాదిగా వస్తున్నటువంటిది ద్వైత, అద్వైత, విశిష్టాద్వైతము అనబడి చెప్పబడేటువంటి ఈ మూడు ప్రధానముగా ఉన్నటువంటి. ఏమన్నా ఉండి ఉంటే తర్వాత చిన్న చితగా ఉంటాయి. ఇప్పుడు ఒక పెద్ద షాపింగ్ మాల్స్ వచ్చాయి అనుకోండి, అది ఒకటే ఉంటుందా? ఉండేటువంటి కూడా ఉంటాయి, అక్కడొకటి అక్కడ లేకపోతే ఎట్లా మరి? అవి కూడా ఉండాల్సినవే. పెద్దవారు పెద్దగా పెట్టుకుంటారు. అట్లాగే ద్వైతము అంటే ఏమిటి, అద్వైతము అంటే ఏమిటి, విశిష్టాద్వైతం అంటే ఏమిటి, ఈ మూడు తెలుసుకోవాల్సింది మీరు కాదు అసలు. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్తే బోధపడదు, అర్థం కూడా కాదు, అర్థమయ్యే వయసు కూడా కాదు. పెద్దవాళ్ళకు చెప్పాలి. పెద్దవాళ్ళకు తెలుసుకునే ఆసక్తి ఎంతవరకు ఉందో మనం చూస్తుంటాం లోకంలో. వాళ్ళకి ఎంతసేపు పెద్ద విరిగామంటే ఏం కావాలి? వ్యాపారం, ఉద్యోగం, కుటుంబం, ఇతర వ్యవహారాల మీదకి వెళ్ళిపోతుంది. అందుకని అంత పెద్దగా మనము స్పృశించకూడదు. లోకంలో అన్నీ ముఖ్యమైనవే, ఏ దాన్ని మనం తీసేయడానికి వీల్లేదు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఏదీ కాదు, అన్నీ ప్రమాణమే మనం. ఉదాహరణకు నేను ఒక చిన్న చెప్తా, మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలి అంటే, ఇప్పుడు మా పరిభాషలో మేము చెప్పాలంటే అది అందదు అసలు. అది చెప్పిన పండితులకు చెప్పాలంటే కూడా కష్టమే, దాని లోతులోకి వెళ్తే కానీ అర్థం కాదు. మీరందరూ స్కూళ్ళలో చదువుతున్నారా? అందరూ మీ స్కూల్ పిల్లలే కదా, స్కూల్లోకి వెళ్ళి చదువుకుంటున్నారు కదా. ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి మీకు? సెవెన్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఏమిటవి? Telugu, Hindi, English, science, social. Okay, ఇవన్నీ మీకు చెప్తున్నారు కదా. ఈ క్లాసులలో దీంట్లో మీకు ఏ సారు గొప్పవాడంటే ఏం చెప్తారు మీరు?
నీకు తెలుగు ఇష్టం కాబట్టి తెలుగు అంటున్నావు, వాళ్ళకి మ్యాథ్స్ ఇష్టం కాబట్టి మ్యాథ్స్ అంటున్నారు, ఒకళ్ళకి సైన్స్ ఇష్టం కాబట్టి సైన్స్ అంటున్నారు. బట్ ఓవరాల్గా అందరూ గొప్పవారే, ఎవరు తక్కువ కాదు. ఆ సబ్జెక్ట్లో వారు గొప్పవారు. ఇంకో సబ్జెక్ట్ గురించి వాళ్ళకి తెలిసి ఉండకపోవచ్చు, లేదా తెలిస్తే కొత్త గొప్ప అది కూడా తెలిసి ఉండవచ్చు చదువుకుంటే. దీంట్లో ఎవరిని తక్కువ చూడడానికి వీలేదు. మ్యాథ్స్ చెప్పేశారు మ్యాథ్స్ గొప్పవారు, సైన్స్ చెప్పేశారు సైన్స్ గొప్పవారు, తెలుగు చెప్పేశారు తెలుగు గొప్పవారు, ఇంగ్లీష్ చెప్పేవారు ఇంగ్లీష్ క్లాస్ గొప్పవారు. దీంట్లో ఎవరు తక్కువ కాదు, అందరూ సమానమే. అయితే నీకు ఏది ఇంట్రెస్ట్ ఉంది, నువ్వు ఏది ఇష్టపడుతున్నావు అన్నప్పుడు అప్పుడు నువ్వు ఇష్టమైనటువంటిది గొప్పగా నువ్వు చూసుకోగలుగుతావు. అవునా కదా? నీకు ఇష్టమైనది ఇప్పుడు నువ్వు స్వీట్ షాప్కి వెళ్ళావు, అక్కడ ఒక పది రకాల ఇరవై రకాల స్వీట్స్ పెట్టి కనపడుతుంటాయి, లైటింగ్ పెట్టి బ్రహ్మాండంగా ఒక్కొక్క దాంట్లో colour colour light, red light, green light, yellow light, blue లైట్లు పెట్టి దాంట్లో మంచిగా అలంకరించి పెడతాడు. ఇప్పుడు నీ చూపు ఎక్కడికి వెళ్తుంది? మైసూర్ పాక్ ఉంటుంది, జిలేబీ ఉంటుంది, కళాఖండ ఉంటుంది, లడ్డు ఉంటుంది, ఎన్నెన్నో ఉంటాయి అక్కడ. కానీ నీ చూపు ఎక్కడికి వెళ్తుంది? నీకు ఏది ఇష్టమైన స్వీట్ అక్కడ ఉంటుందో దాని మీదకి వెళ్తుంది. అవునా కదా? నీకు లడ్డు ఇష్టమైతే ఇక్కడ లడ్డు ఉందా లేదా ఎత్తుకుతావు, నీకు మైసూర్ పాక్ ఇష్టమైతే మైసూర్ పాక్ ఉందా లేదా ఎత్తుకుతావు, నీకు కళాఖండ ఇష్టమైతే ఆ కళాఖండ అక్కడ ఉందా లేదా ఎత్తుకుతావు. బట్ అక్కడ ఉండే స్వీట్స్ ఏ స్వీటు తక్కువ కాదు, అన్ని స్వీట్లు మంచివే. అట్లాగే లోకంలో కూడా ద్వైత, అద్వైత, విశిష్టాద్వైతములు అనబడేటువంటి యొక్క మూడు మతాలను ప్రధానంగా చేసుకొని లోకంలో భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి ఏమి చేయాలి అని లోకానికి మార్గదర్శకత్వం చేసినటువంటి వారి పెద్దలు. మధ్వాచార్యుల వారైనా రామానుజాచార్య స్వామి వారైనా ఆనాటి కాలంలో ఉండబడేటువంటి యొక్క పరిస్థితుల దృష్ట్యా వాటన్నిటినీ ఎదుర్కొని లోకంలో సనాతన ధర్మాన్ని ఇప్పటిదాకా చేరి ఇప్పటికీ కూడా వేనోళ్ళ కీర్తి ఇంచేటట్టుగా ఇవాళ మనమంతా ఉన్నామంటే ఆనాడు ఆ మహానుభావులు వారు వేసినటువంటి ఒక బీజం అంత గొప్పనైనటువంటిది. కనుక ఆ పెద్దలు మనకు ఇచ్చినటువంటి యొక్క మార్గాన్ని మనము తెలుసుకొని దాన్ని ఆచరించే ప్రయత్నం మనం చేయాలి. స్వామివారి పుట్టినరోజు తిరు నక్షత్రం అంటారు ఇవాళ. అంటే ఆర్ద్ర నక్షత్రం రోజున వైశాఖ శుద్ధ ఆర్ద్ర నక్షత్రం పంచమి ఆర్ద్ర నక్షత్రం రోజున వారు అవతరించినటువంటి యొక్క రోజు.
మనము అవతార దినోత్సవంగా మనం జరుపుకుంటాం. ఎన్నో అవతారం తెలిసినా, ఎన్నో రోజు, ఎన్నో సంవత్సరం తెలిసినా ఇది భగవద్ రామానుజాచార్య స్వామి వారు అవతరించి వెయ్యిన్ని ఎనిమిదవ సంవత్సరం.
వెయ్యి ఎనిమిది ఎనిమిది
ఇది ఎన్నో సంవత్సరం?
వెయ్యి ఎనిమిది ఎనిమిది
వెయ్యి ఎనిమిది. చాలా విశేషం. మనందరం కూడా ఎన్ని చేస్తాం?
తొమ్మిది తొమ్మిది
పదకొండు, ఇరవై ఒకటి, నూట ఎనిమిది, ఇవన్నీ చెప్తారు కదా దీనికి సంబంధించింది. అలాంటి దాంట్లో వెయ్యిన్ని ఎనిమిది సంవత్సరవ తిరునక్షత్రం పుట్టినరోజు.
వెయ్యి.
అంటే వెయ్యి సంవత్సరాల క్రితమును అవతరించినటువంటి, వెయ్యి ఎనిమిది సంవత్సరాల క్రితం అవతరించినటువంటి మహానుభావులను ఇవాటికి కూడా మనం తలుసుకుంటున్నాం. ఇవాటికి కాదు, ఇంకా రాబోయే వెయ్యి సంవత్సరాల వరకైనా మనం తలుచుకుంటూనే ఉంటాము. ఈ సృష్టి ఉన్నంత వరకు అలాంటి మహానుభావులను మనం తలుస్తూనే ఉంటాము. అంత గొప్పనైనటువంటి ఒక పనిని చేసి పెట్టినటువంటి వారు మహానుభావులు. వారు ఏం చేశారు? వారు ధర్మాన్ని బోధించారు, మనకు భగవత్ తత్వాన్ని అందించారు. గురువు గారు ఒక మంత్రాన్ని ఇచ్చి ఈ మంత్రము రహస్యమైనటువంటిది, బయట ఎవరికి తెలవకూడనటువంటిది అని చెబితే, ఎందుకు తెలియకూడదు ఇది అందరికీ? మోక్ష ప్రధానమైనటువంటి యొక్క ఆ మంత్రాన్ని లోకానికి తెలియజేయాలి. ప్రతి ఒక్కడు కూడా భగవంతుడి ముందర సమానే, ఈక్వల్, ఎవ్రీ వన్. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేటువంటిది లేదు. భగవంతుడి ముందర అందరూ సమానమే. నీకు కోరిక కలగాలి తప్ప భగవంతుడి దృష్టిలో అందరూ ఒకటే అని కులమతాలను అన్నిటినీ పక్కన పెట్టించి కేవలము నీకు భక్తి కలిగితే చాలు భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతావు అని ఎవరికి ఇచ్చ ఉంటే వారు వచ్చి దీన్ని తెలుసుకోండి అని గోపురాన్ని ఎక్కి మంత్రాన్ని వెదజల్లారు. గురువు గారు చెప్పారు మాట, ఈ మంత్రము నాకు తెలియకుండా ఎవరికైనా చెబితే నీకు రౌరవాది నరకం వస్తుందని చెప్పారు. ఏమన్నారో తెలిసిన భగవద్ రామానుజుల వారు ఒకే ఒక మాట చెప్పారు, ఈ లోకంలో ఉన్నటువంటి వారందరికీ మోక్షము కలుగుతుంది అంటే నేను ఒక్కడిని నరకానికి వెళ్ళడానికైనా నేను సిద్ధమే అని చెప్పి గోపురాన్ని ఎక్కి మంత్రాన్ని లోకానికి అందించినటువంటి ఒక మహానుభావుడు భగవత్ రామానుజాచార్య స్వామి. ఎవరైనా సాక్రిఫైస్ చేస్తారా అట్లా? ఎవడైనా నీకు కష్టం కలుగుతుందంటే అమ్మో ఈ పని చేస్తే కష్టమా, అమ్మో నేను అటు పక్కకి వెళ్ళాను, అటు చూడను కూడా చూడను, ఎంతసేపు నేను సుఖపడాలి, నేను సంతోషపడాలి అనుకునే సమాజాన్ని మనం మనం చూస్తున్నాం. కానీ వెయ్యేళ్ళ కాలం క్రితమే అస్పృశ్యులు అనబడి ఆలయాల దగ్గరికి రానియకుండా చేస్తున్నారు అనేటువంటి దాన్ని పెడితే అలా తప్పు అని చెప్పి అందరూ భగవంతుణ్ణి దర్శించదగినటువంటి వారే అని లోకానికి చాటి చెప్పినటువంటి ఒక మహానుభావుడైనటువంటి భగవత్ రామానుజాచార్య స్వామి వారు అవతరించి వెయ్యి ఎనిమిదవ సంవత్సరము అవతార దినోత్సవం మనం జరుపుకుంటున్నామంటే ఎంత గొప్పనైనటువంటి వారైతే ఇప్పటికి కూడా మనం తలుసుకుంటాం. ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు ఇక్కడ, సినిమా చూస్తుంటారా మీరందరూ? చూస్తారా చూడరా? రైట్. ఎంతమంది హీరోలు మీకు తెలుసు చెప్పండి? ఒక ఇద్దరు పేరు తగ్గిమని చెప్తారు, నాలుగైదు పేర్లు చెప్తారు. ఇప్పుడు వచ్చే పిల్లల మీకు అందరికీ బాగా పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రైట్, గుడ్. చాలు రావాలి ఇట్లాంటి యొక్క రెస్పాన్స్ రావాలి. మేము కోరుకునేది అదే, మీ పిల్లల నుంచి రావాలి. అయితే ఈ విషయాలు లౌకికమైన విషయాల్లో మీరు బాగా ఉంటున్నారు, కానీ ధార్మికమైన విషయాలు కూడా మీరు దాంట్లో తెలుసుకోవాలి. ఇప్పుడు మీరు నేను ఎందుకు అడిగాను తెలుసా మిమ్మల్ని ఈ ప్రశ్న సినిమా గురించి? ఇప్పుడు ఓ నలుగురు పేర్లు చెప్పారు మీరు ఇక్కడ. ఎంతమంది హీరోలు ఉన్నారు లెక్క పెడితే పది ఇరవై మంది దాకా వెళ్తారు, చిన్న పెద్ద ఎవరో, అవునా? కానీ మీరేం చెప్పారు ఇక్కడ? ఓ ఇద్దరో ముగ్గురో నలుగురో పది మంది పేర్లు మీరు చెప్పగలుగుతారు ఇక్కడ, అవునా కాదా? రైట్. ఒక పది ఇరవై సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళారనుకోండి, వీళ్ళందరి పేర్లు వినపడేవి కాదు. ఎవరి పేర్లు వినపడేవి? నాగేశ్వరరావు గారు, ఎన్టీ రామారావు గారు, లేదా చంద్రమోహన్ గారు, మురళీమోహన్ గారు, కాంతారావు గారు, రేలంగి గారు, Krishna Krishnaraju. It's okay, yes, okay, come on come on, no problem. అదే అంటే ఈ రోజులో మన సినిమాల గురించి మాత్రం బాగా తెలుసుకుంటున్నాం మనం. ఎందుకో ఒక పదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం ఉన్నటువంటి ఒక యాక్టర్స్ని మర్చిపోయి మళ్ళీ ఇప్పుడున్నటువంటి వాళ్ళనే మనం చెప్పుకుంటున్నాం. ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళు పోయింది అనుకోండి, అప్పుడేమవుతుంది? గుడ్, బాగా చెప్పారు. ఏమైతుంది? ఇంకో పదేళ్ళు ఇరవై ఏళ్ళు పోతే ఇప్పుడున్న వాళ్ళు కూడా వాళ్ళ పేర్లు కూడా ఏమవుతుంది? మరిచిపోతాం. అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ అప్పుడు ఎవరు వస్తే వాళ్ళని గుర్తుపెట్టుకుంటారు. కానీ మీరు ఇక్కడ గమనించవలసింది ఏంటో తెలుసునా? పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉండిపోయేటువంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుతున్నాం, కానీ వెయ్యేళ్ల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి యొక్క ఆదిశంకరాచార్యుల వారిని, భగవత్ రామానుజాచార్య స్వామి వారిని, మధ్వాచార్యుల వారిని ఇప్పటిదాకా మనం కీర్తిస్తున్నాము అంటే ఎంత మహానుభావులైతే వారి పేరు ఇప్పటిదాకా మనం కీర్తిస్తున్నాం. ఇది చరిత్రలో ఎవరు మర్చిపోయేటువంటి యొక్క పేర్లు కావివి. ఏదో కొద్దిసేపు తైతక్కలాడి వెళ్ళిపోయేటువంటి వాళ్ళని మర్చిపోయేటువంటి వారు కాదు వాళ్ళు. ఇంకా రాబోయే వెయ్యేళ్ళైనా సరే, సృష్టి ఉన్నంత వరకు సరే ఆ మహానుభావులను మనము గుర్తిస్తూనే ఉంటాము. సో ఎక్కువ మీకు విషయాన్ని కొద్ది కొద్దిగా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలనేటువంటి ఒక రెండు విషయాలను మాత్రమే నేను మీకు చెప్పడం జరిగింది. ఎవరు? కృష్ణ పరమాత్మ. ఎందుకు ఆయన జగద్గురు అయిండు? భగవద్గీతను ఉపదేశం చేశాడు లోకానికి అంతటిని కూడా. అందుకని ఆయన కృష్ణం వందే జగద్గురుం అని ఆ స్వామి దాంట్లో మీరు శ్లోకాలు నేర్చుకుంటున్నారు. పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఒక్కొక్క అధ్యాయానికి ఒక్కొక్క పేరు ఉంది. ఆ పేరు చెప్పగానే దాంట్లో ఏం చెప్పబడిందో దాంట్లోనే తెలుస్తుంది. ఆ అధ్యాయానికి ఉన్న పేరు, ఆ అధ్యాయంలో ఏం చెప్పబడింది అనేటువంటి దాంట్లో చెప్తారు. చెప్తున్నారు కదా మీకు అవన్నీ. ఏ అధ్యాయం నేర్చుకుంటే ఆ అధ్యాయం పేరు చెప్తారు. నేను ఇప్పుడు మళ్ళీ దాని లోతు దాకా వెళ్ళను. భగవద్ రామానుజుల వారు అవతరించిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి ద్వైతం, అద్వైతం అని రెండు. ద్వైతము అంటే రెండు, ద్వైతం అంటే అద్వైతము అంటే రెండు కానిది, అద్వైతము అంటే ఒకటి, రెండు కానిది అంటే ఒకటి అంట, అద్వైతము అంటారు. ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి అంటారు. ఒకటిని ఉద్బోధ చేశారు శంకరాచార్యుల వారు. ఈ యొక్క లోకాలను అన్నిటినీ నడిపించేటువంటి వాడు భగవంతుడు ఒక్కడే అని ఆయన దాన్ని నిరూపణ చూపించి అప్పటి కాలానికి తగ్గట్టుగా వాళ్ళందరికీ కూడా ఉద్బోధ చేశారు. ఆ తర్వాత అద్వైతము శంకరాచార్యుల వారైతే, ద్వైతము మధ్వాచార్య స్వామి వారు వచ్చి కాదు రెండు ఉన్నాయి అని చెప్పారు. ఏమిటి రెండు? భగవంతుడు, జీవుడు. జీవి వేరే, భగవంతుడు వేరే అని.
రెండు విషయాలను విశదీకరించి చెప్పారు. It's okay. భగవంతుడు మనం ఒకటే ఎలా అవుతాము అంటే అప్పుడు వాళ్ళకు మొత్తం నడిపించేటువంటి వాడు ఒకటే, దానికి తిరుగులేదు అని చెప్పేసి అలాంటి వాళ్ళందరినీ కూడా ఏమీ లేదు శూన్యం అని చెప్పేటువంటి వాళ్ళను ఖండించి భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు నడిపిస్తున్నాడు అని ఆయన నిరూపణ చేయించారు. ఆ తర్వాత మధ్యాచార్య మధ్వాచార్య స్వామి వారు వచ్చి రెండు ఉన్నాయి, జీవుడు ఉన్నాడు, పరమాత్మ ఉన్నాడు, ఈ రెండు ఇక్కడ మనకు కనపడుతున్నాయి అని చెప్పి చూపించాడు. ఎందుకంటే లోకంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశి ఉంది అని శ్రీకృష్ణ పరమాత్మే చెప్పాడు. మనం ఎన్నున్నాయి జీవరాశి? ఎయిటీ ఫోర్ ల్యాక్స్. ఒకటి కాదు, రెండు కాదు, పది కాదు, వంద కాదు, వెయ్యి కాదు, ఎన్ని? ఎనభై నాలుగు లక్షల జీవరాశి ఉంది లోకంలో. దాంట్లో ఆఫ్టర్ ఆల్ మానవుడు ఒకడు. ఇందాక తృణాయమేన అని చెప్పినట్టు గడ్డి పరక వలె మానవుడు కూడా ఒకడు అంతే. ఇప్పుడు పశుపక్షాదులు గొప్పవా, మానవుడు గొప్పవాడా? క్లాస్ కొట్టండి గట్టిగా, గట్టిగా గట్టి కొట్టాలి ఇంకా. రైట్. ఎందుకంటే ఇప్పటి కాలానికి చెప్పవలసిన మాట అదే. మనకంటే వాళ్ళ పశుపక్షాదులే గొప్పగా ఉన్నాయి, బతుకుతున్నాయి అవి. మనం సమాజాన్ని చీల్చేస్తున్నాము, సమాజాన్ని నాశనం చేసేస్తున్నాము, భూమిని నాశనం చేసేస్తున్నాము. మిగతావి ఏ జీవులు కూడా భూమికి ఉపయోగపడుతున్నాయి తప్ప సమాజంలో చెడు అనేటువంటి ఆ పనులేవో అవి చేస్తున్నాయి, అవి ఎందుకు వచ్చాయో అంత అవి చేసుకుని వెళ్తున్నాయి. కానీ మానవుడు మాత్రమే కంటకంగా మారాడు లోకంలో. కానీ నేను గొప్పవాణ్ణి, నేను మేధావిని అని అంటున్నాడు. మనకంటే మేధావులు అవి. ఇప్పుడు ఇక్కడ ఇంత పెద్ద బిల్డింగ్ కట్టారు, ఎంతమంది కష్టపడితే ఈ బిల్డింగ్ తయారైంది చెప్పండి?
పిల్లలకు అయ్యగారితో ఇప్పిద్దాం పండి. ఇది తీసుకురా.
ఇంత పెద్ద బిల్డింగ్ మనం కూర్చున్నాం కదా, ఈ బిల్డింగ్ ఎంతమంది కూడా కష్టపడితే తయారైంది?
పిల్లలు లెక్క పెట్టినావా?
చాలా మంది కష్టపడ్డారు. ఎవరెవరు చెప్పండి దాంట్లో?
నేను కూడా
ఇంత పెద్ద బిల్డింగ్ కావాలంటే ముందు కట్టించాలనే ఆలోచన వచ్చినటువంటి వాడు ఒక ఆయన ఉంటాడు.
ఒకసారి అయ్యగారితో ఇప్పిద్దాం పండి.
అది కట్టాలి అంటే ఎలా కట్టాలి అంటే దీనికి ఒక ప్లాన్ కావాలి. ఎవరు కావాలి?
అంటే ఇస్తాడు.
ఇంజనీర్ కావాలి. ఒక ఇంజనీరు దాన్ని ప్లాన్ చేస్తే ఎంత పొడవు, ఎంత వెడల్పు, ఎన్ని పిల్లర్లు, ఎలా వేయాలి, ఎన్ని భీములు వేయాలి, ఎంత లోపలికి తవ్వాలి, ఎంత లోపల నుంచి బెడ్ వేసుకొని పిల్లర్లు వేసుకుంటూ రావాలి అని ఆయన ఒక క్యాల్కులేట్ చేస్తాడు, ఎంత పొడవు వెడల్పును బట్టి.
ఆయన ఖర్చు పెడితే ఇస్తాడే అంటాడు ఆయన. నువ్వు పక్కన ఉన్నాక ఇస్తాడు.
చేసి దానికి ఒక డిజైన్ తయారు చేసి ఇస్తే అప్పుడు అది పట్టుకొని ఎవరి దగ్గరికి వెళ్తారు?
పేరెంట్స్ పిల్లల పిల్లలకి ఎనభై దాటింది.
ఒక మంచి పేరు పొందిన ఒక మేస్త్రి దగ్గరికి వెళ్తారు.
ఎనభై దాటింది కూడా మన
ఆ మేస్త్రి ఏం చేస్తాడు?
ఇక్కడ తీసుకురా ఉండాలి పైసలు పడతాయి.
ఆయన కింద సబార్డినేట్గా కొంతమంది మేస్త్రులను పెట్టుకొని, ఆయన కింద కొంతమంది కూలి వాళ్ళను పెట్టుకొని, ఆ పునాదులు తీసి రాయి కట్టలు కట్టి పిల్లర్లు వేసి దాని మీద స్లాబ్ నిలబెడతాడు. ఇది సహజంగా మనం లోకంలో చూస్తూ ఉంటాం. కానీ ఎవడి మీద ఆధారపడకుండా, ఇప్పుడు ఈ బిల్డింగ్ కావాలంటే ఎంతమంది మీద ఆధారపడుతున్నాం? ఒక ఇంజనీర్ మీద ఆధారపడుతున్నాం, ఒక మేస్త్రి మీద ఆధారపడుతున్నాం, ఒక కూలి వాళ్ళ మీద ఆధారపడుతున్నాం, ఒక సిమెంట్ ఫ్యాక్టరీ తయారు చేసే వాడి మీద ఆధారపడి వాడు పంపినప్పుడే సిమెంట్ దొరికితే వాడి మీద ఆధారపడుతున్నాం, కంకర వాడి మీద ఆధారపడుతున్నాం. ఇవన్నీ సమకూర్చుకుంటే కానీ ఇంతమంది వచ్చి చేస్తే ఈ ఒక బిల్డింగ్ తయారవుతుంది. ఇది తయారైన తర్వాత మళ్ళీ ఒక ఎలక్ట్రీషియన్ కావాలి, అది అయిన తర్వాత మళ్ళీ ఏం కావాలి? ఒక కరెంటు వాడు కావాలి, ప్లంబింగ్ చేసేవాడు కావాలి, ఎలక్ట్రీషియన్ కావాలి. ఇంతమంది మరి ఉంటే తప్ప ఇది అందంగా తయారు కావట్లేదు. వీడు మాత్రం ఏం చేస్తున్నాడు? ఒక డబ్బులు తీసుకొచ్చి వాడికిచ్చి వీడికిచ్చి వీడికిచ్చి పని చేయించుకుంటున్నాడు. కానీ మీరు గమనించారో లేదో, ఎప్పుడైనా మీరు ఊర్లోకి వెళ్తున్నారా? మీ అమ్మమ్మ ఊరు, తాతగారు ఊర్లు, పల్లెటూర్లలో ఉండేవారు. మీరు వెళ్తున్నప్పుడు ఈసారి చూడండి, కార్లలో వెళ్ళినా బస్సులలో వెళ్ళినా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఆ రోడ్డు వెంట ఓ చెరువు కాలువ కట్టో లేకపోతే ఏదన్నా ఉన్న దగ్గర చెట్లు పెరుగుతాయి. ఆ చెట్ల మీద పక్షులు ఉంటాయి. చూసారా ఎప్పుడన్నా మీరు? ఆ పక్షులు ఎక్కడ ఉంటున్నాయి? గూడు కట్టుకుంటున్నాయా? పక్షి గూడు చూసారా ఎప్పుడన్నా మీరు? ఎలా ఉంటుంది? ఓ చెట్టు కొమ్మ చివరన ఇలా ఒక గూడు కట్టుకొని దానికి వేలాడుతూ ఉంటుంది. ఇప్పటిదాకా చూడకపోతే ఎప్పుడైనా ఒకసారి చూడండి, ఒకసారి అలా బయట విహారం. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో విహారానికంటే అమ్మమ్మ ఊరు తాతగారు ఊర్లు వెళ్ళి పంటలు పొలాలు బావులు ఇవన్నీ తిరిగేవాళ్ళు. ఇప్పుడు విహారానికంటే మీ స్కూల్ వాళ్ళందరూ రామోజీ ఫిలిం సిటీకో ఏ మరొకటి మరొకటికో తీసుకెళ్ళి చూపిస్తున్నారు. కానీ మీరు గమనిస్తే ఆ పక్షి కట్టుకున్న గూడు నో ఇంజనీర్, నో మేస్త్రి, no concrete, no iron, nothing. ఎవరు ఉండరు అక్కడ. ఏ ఇంజనీర్ వచ్చి దానికి ప్లానింగ్ ఇచ్చాడా? ఒక కాకి గూడు కట్టుకుంటుంది. ఒక రెండు కొమ్మల చెట్టు చిటారు చివరలో ఒక కంప ముళ్ళను ఏరుకొని వచ్చి ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క పుల్ల పేర్చి దాంట్లో ఒక గడ్డి పొరకలు తెచ్చుకొని దాంట్లో పేర్చి దాంట్లో.